Hi friends, welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు నేను వరిలో ఉన్నాను. వరి ఈ నాటుకొని వచ్చేసి 30 రోజులు అయితే దాటింది. 30 రోజులు దాటిన తర్వాత మనకు కలుపు మొక్కలు అనేది కొంచెం కొంచెంగా ఏర్పడి చూడండి. కలుపు మొక్కలు, నీటి తుంగ, చిన్న ఆకు చెత్త ఇలాంటివి అయితే కలుపు రకాలు అయితే వరిలో ఉన్నాయి. ఈ వరిలో వీటి నివారణకైతే నేను ఒక మంది అయితే స్ప్రే చేయడానికి అయితే ముందుకు వచ్చాను. మీకైతే పూర్తి వీడియో చేస్తున్నాను, మన స్కిప్ చేయకుండా చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. మన ఛానల్ మీరు మరోసారి విజిట్ చేస్తున్నట్టయితే ఒక లైక్ వేసుకోండి, మన రైతు ఛానల్ని ఆదరించండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూడండి, గ్రోమోర్ వారిది, గ్రోమోర్ సురక్ష వారిది ఆఫీసర్ herbicide అనేది మనకి ఇది వరి నాటులో నాటుకున్న తర్వాత 30 రోజుల తర్వాత వాడినట్టయితే ఈ కలుపు నివారణకైతే ఎంతోగానో ఉపయోగపడుతుంది. దీంట్లో చూడండి రెండు రకాల ఫార్ములాస్ అయితే ఉన్నాయి. బస్పర్ బేకాక్ సోడియం, పిరోసల్ఫారన్ ఇథైల్ 50% WG. అంటే ఇది మనకు నామినీ గోల్డ్ అంటాం కదా, నామినీ గోల్డ్ సంబంధించిన మందు మరియు వేరొక రకమైన మన మందు ఫార్ములా రెండు కలిపి ఉన్న మందు. ఇది ఖచ్చితంగా మీకు కలుపు నివారణకైతే మంచిగా పనిచేస్తుంది. మీరు కూడా ఇంతకుముందు ఈ మందు వాడినట్టయితే కామెంట్ చేయండి. రైతు వీడియోని ఖచ్చితంగా నేను చేసే ప్రతి ఒక్కరు మీకు ఉపయోగపడుతుంది. ఈ ఎలా పనిచేసిందని కూడా ఒక వీడియో అయితే మీకు చేస్తాను. మన రైతులైతే ఈ మందు కొట్టడం జరిగింది. కొట్టిన తర్వాత వాళ్ళకు కలుపు అయితే పూర్తిగా నివారించడం జరిగిందట. అందుకైతే నేను అయితే చూడండి ఈ వరి పొలంలో ఈ మందు అయితే స్ప్రే చేస్తున్నాను. మన ఛానల్ని ఖచ్చితంగా ఒక లైక్ వేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ మందు ఖచ్చితంగా చూడండి ఆఫీసర్. దీని ధర ఎలా ఉంటుంది అనుకుంటే మనకైతే 1000 రూపాయలు అయితే 1050 రూపాయలు అవుతుంది. ఇదైతే మార్కెట్లో 600 నుంచి 650 మధ్య ఉండొచ్చు. ఒక ఎకరానికి వచ్చేసి దీన్ని ఎంత మోతాదులో వాడాలి చూడండి, 60 గ్రాముల ప్యాకెట్. ఒక ఎకరానికి 60 గ్రాములు వాడుకోవాలి. ఈ 60 గ్రాములు 6 ట్యాంకులకు వాడుకున్నట్టయితే మీకు ఖచ్చితంగా పనిచేస్తుంది.